ఫ్రెండ్స్, అప్పలరాజుకి ఉరిశిక్ష, తీవ్ర సంతోషంలో బాధితులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని నరికి చంపిన అప్పలరాజు అనే హంతకుడికి విశాఖ న్యాయస్థానం మరణశిక్ష విధించింది. 2021 ఏప్రిల్ 15న విశాఖ జిల్లా పెందుర్తి మండలం జుత్తాడలో ఇద్దరు పిల్లలు సహా ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని అప్పలరాజు హత్య చేశాడు. జుత్తాడలోని బత్తిన బొమ్మిడి కుటుంబాల మధ్య వివాదాలు ఉన్నాయి. ఈ క్రమంలో బొమ్మిడి కుటుంబం ఇంట్లోకి చొరబడి అప్పలరాజు ఆరుగురిపై కత్తితో దాడి చేశాడు. అయితే దొరికిన వారిని దొరికినట్టు నరికి చంపేశాడు. హంతకుడి దాడిలో బొమ్మిడి రమణ, ఉషారాణి, అల్లూరి రమాదేవి, నక్కిల అరుణ, బొమ్మిడి ఉదయ్, ఊర్వశి 6 నెలలు అయితే ఘటనా స్థలంలో మృతి చెందారు. అయితే ఘటన తర్వాత నిందితుడు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు కోర్టుకు సాక్ష్యాధారాలు సమర్పించడంతో నిందితుడికి మరణశిక్ష విధిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఇలా తీర్పునివ్వడంతో ఆ కుటుంబ సభ్యులంతా కూడా వాళ్ళ చనిపోయిన వాళ్ళని అందరూ కూడా గుర్తు చేసుకొని ఆ శోక సంద్రంలోనే ఆనందం వ్యక్తం చేశారు.